మన దానికి అన్ని విధి విధానాలు.
అవును అవును. సో ఇంతకీ ఇంతకీ నెల్లూరు వెళ్ళటానికి రెడీ అయ్యారా అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు? కోటంరెడ్డి గారు సవాల్ చేస్తున్నారు అడుగు పెట్టనేనని.
సార్ ఒక్క మాట, ఎందుకు పెట్టండి ఎవరు అంటే ఇప్పుడు కోటంరెడ్డి గారైనా ఇంకొకళ్ళైనా, ఇప్పుడు మనం పర్యటనకు వెళ్తున్నారు.
అవునులేండి.
సో మనమే నెల్లూరు కోటంరెడ్డి గారి ఇంటికి పోవట్లేదు కదా. కోటంరెడ్డి గారి ఇంటి మీద ఏమైనా దాడి చేయటానికో, లేదంటే కోటంరెడ్డి గారి ఇంటిని ఏమైనా ముట్టడేయటానికో, లేదంటే కోటంరెడ్డి గారి ఇంట్లోకి పోతుంటే ఆయన మా ఇంట్లోకి వస్తా అన్నారు రానేనండి చెప్తే ఒక అర్థం ఉంది. మా పార్టీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షుడు ఒక జడ్పీటీసీగా, జడ్పీ చైర్మన్గా మొదలైనటువంటి ప్రస్థానం రెండుసార్లు ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా చేశారు. ఇప్పుడు కూడా మా స్టిల్ మా పార్టీకి నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు ఎవరైతే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు.
అవును.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినప్పుడు ఎవరైతే నెల్లూరులో ఈయన కూడా జడ్పీ చైర్మన్కి రాజీనామా చేసి అనేక మంది జడ్పీటీసీలు తీసుకొని మా పార్టీలో జాయిన్ అయ్యి మొదటి నుంచి ఈ రోజు వరకు మా పార్టీలో ఉన్నటువంటి నాయకుడు. ఆయన మీద ఎంత విచిత్రమైన కేసు పెట్టారంటే క్వార్జ్ అక్రమ మైనింగ్ వాళ్ళ అనుచరులు చేశారంట, వాళ్ళ అనుచరులు చేశారు కాబట్టి ఈయన మంత్రిగా ఉండి చేశారంట, ఈయన సహకరించాడంట అని చెప్పి తప్పుడు కేసు పెట్టారు. మైనింగ్ ఈడీ వల్ల ఆల్రెడీ ఇన్స్పెక్షన్ చేసి పది వందల యాభై మెట్రిక్ టన్నులు ఎక్కడైతే అది ఉండాలో అదే ఉంది, ఎక్కడికి పోలేదని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినా మళ్ళీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఓ తప్పుడు కేసు పెట్టించారు. దాంతోపాటు సోషల్ మీడియాలో ఎవరో ఒక బీజేపీ నాయకుడు ఒక ప్రెస్ మీట్ పెట్టిన దాన్ని ఈయన ఫార్వర్డ్ చేశాడు.
ఓకే.
ఫార్వర్డ్ చేసిన దాని మీద ఇంకో కేసు. సో ఇక్కడ బీజేపీ నాయకుడు తిడత ఏదైతే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని తిడతా ఓ మండల స్థాయి నాయకుడు ప్రెస్ మీట్ పెడితే దాన్ని కాకాని గోవర్ధన్ రెడ్డి గారు షేర్ చేశారు ఆయన అఫీషియల్ ఫేస్బుక్ వాటిలో, దానికి ఈయన మీద కేసు.
ఏ బీజేపీ నాయకుడు ప్రెస్ మీట్ ఫార్వర్డ్ చేశాడు. ఓకే.
రెండు, ఏ వన్ ఏ టూగా ఉన్న వాళ్ళకి బెయిల్ వచ్చింది ఆల్రెడీ. ఇదే కేసులో ఏ వన్ ఏ టూగా ఎవరైతే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అనుచరులు అని వీళ్ళు చెప్తున్నారో వాళ్ళకి బెయిల్ వచ్చింది.
వాళ్ళకి బెయిల్ వచ్చింది.
మరి ఈయన ఎందుకు బెయిల్ రాలేదంటే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు.
అయ్యో.
సో అక్కడ ఎస్సీ ఎస్టీని బెదిరించారని ఉండి ఒక తప్పుడు కేసు పెట్టి మళ్ళీ ఇప్పుడు వేధిస్తున్నటువంటి, నిన్నగా నందిగం సురేష్కి నిన్న బెయిల్ వచ్చింది, మళ్ళీ ఈరోజు ఇంకో కేసులో పీటీ వారెంట్ అని ఆయన బయటికి రిలీజ్ అయ్యే సమయానికి మళ్ళీ వెళ్ళారు.
అవును అవును.
సో ఈ విధంగా అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నప్పుడు ఖచ్చితంగా పార్టీ నాయకుడిగా వాళ్ళకి భరోసా ఇవ్వాల్సినటువంటి ఉంటుంది. సో అందుకని చెప్పి ఆయన ఆల్రెడీ మొన్న అంతకుముందు వెళ్దాం అనుకుంటే పీటీ వారెంట్లు అయ్యి ఉండి ఉన్నది కాబట్టి ఆ రోజు క్యాన్సిల్ అయింది.
అవును అవును.
రేపు మూడో తారీఖు అంటే రేపు లేదు ఎల్లుండు ఖచ్చితంగా నెల్లూరు వెళ్తున్నాం. వాళ్ళు ఇప్పటికీ హెలీప్యాడ్కి మేము చూసినటువంటి రెండు ప్లేసులు వారు పర్మిషన్ ఇవ్వాల. ఒక ప్లేస్ ఏమో స్కూలు అదేదో అని చెప్పి వాదన చెప్పారు.
ఓకే.
ఎందుకు అక్కడ స్కూల్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ హెలీప్యాడ్ ఉంటే జైలు దగ్గరకు రావడానికి దాదాపు ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది
జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో వస్తున్నారు.
హెలి హెలీప్యాడ్ కొని, ఎందుకంటే దూరం కదా. సో తాడేపల్లి నుంచి రెండు జిల్లాలు దాటుకొని వెళ్ళాలి కాబట్టి హెలీప్యాడ్, ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు మొన్న మూడు కార్లు అంటే వేలాదిగా వచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఒక పెద్ద వివాదం చేస్తారు.
అవునులేండి అవునులేండి.
సో నెల్లూరు దానికి హెలీప్యాడ్ కంటే హెలీప్యాడ్కి పర్మిషన్ ఇవ్వాలా?
<laughs>
ఏమంటారు, టౌన్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు కాబట్టి నెల్లూరు టౌన్ అంతా కిక్కిరిసిపోయింది, మేము అందుకని అక్కడ హెలీప్యాడ్కి పర్మిషన్ ఇవ్వమన్నారు. రెండు, హైవే పక్కన ఒకటి పెడితే హైవే అంతా జామ్ అయిపోయింది కాబట్టి మేము పర్మిషన్ ఇవ్వమంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ప్లేస్ సూచించారు. ఆ ప్లేస్ ఏంటి, ఆ జైలుకు ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది, కిలోమీటర్ కిలోమీటర్న్నర మొత్తం చుట్టూతా మొత్తం ముళ్ళ పొదలు, హై టెన్షన్ వైర్లు ఇవన్నీ ఉన్నాయి, ఒక అడవిలాగా ఉంటుంది. ఆ ప్రాంతంలో హెలీప్యాడ్కి పర్మిషన్ ఇస్తారంట. మరి అక్కడ అనుకూలించే ప్రాంతం కాదు కదా. సో మా నాయకులు పరిశీలిస్తూ ఉన్నారు అక్కడికి వెళ్ళి.
సో అక్కడి నుంచి మరి ర్యాలీగా వెళ్తారా మంది మార్బలంతో, లేకపోతే నార్మల్గా వెళ్ళి పరామర్శించి వస్తారా?
సార్ ఇప్పుడు జనాలు వచ్చే వాళ్ళని ఇప్పుడు ఇప్పుడు సినిమా హీరోలకు కానీ వాళ్ళందరూ జనాలు వస్తారు, మనం ఆపగలుగుతామా?
ఓకే ఓకే
ఆయన ఓ పార్టీ అధ్యక్షుడు. సో ఈరోజు సింగిల్గా కోటి ముప్పై లక్షల మంది ఓట్లు వేసినటువంటి ఒక పార్టీకి అధ్యక్షుడు. సో వేలాదిగా ఆ నెల్లూరు నియోజకవర్గంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరూ తరలి వస్తారు కదా.
అవును
సో వచ్చినప్పుడు మేము ఆపుతాము, అడ్డుకుంటామంటే ఎవరిని ఆపగలుగుతాం? మీరు రావద్దని పిలుపునిచ్చినా సరే మనల్ని ఎవరు రావద్దన్నారు కదా, ఎవరు రారులే అని చెప్పి కొంతమంది కొంతమంది అలా ఆడే వచ్చేవాళ్ళు కూడా ఉంటారు కదా.
అవును
సో అది ఆపేయడం కన్నా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన వస్తే మీకేంటి ప్రాబ్లం? సో ఆయన వస్తాడు, ఆయన పరామర్శ చేస్తాడు, వెళ్ళిపోతారు, మీకేంటి నష్టం?
రైట్ రైట్
దాన్ని అడ్డుకుంటాం, ఆపుతాం. మొన్న ఈ మధ్య కూడా ఒక ఆమె చెప్పింది, పరిటాల సునీత అని, జగన్మోహన్ రెడ్డి గారిని మేము అనుకుంటే చిట్టికేసి ఇట్లా గాల్లో నుంచి అక్కడి నుంచే పంపించేస్తాం, కింద కూడా దగ్గర రాప్తాడులో అని. ఏమైందో అని చూశారు తర్వాత. సో అలాంటివి కాకుండా ముందు ఈ సంవత్సర కాలంలో మీరు ఇస్తానన్నటువంటి ఏమి ఇవ్వకుండా మోసం చేశారో దాని మీద మీరు దృష్టి సారిస్తే మంచిది అనేది మేము అధికార పార్టీకి చెప్పదలుచుకున్నాం.
right. One by one మాట్లాడదాం. సంపత్రాజు గారు ఉన్నారు తెలుగుదేశం నుంచి. నమస్తే అండి సంపత్రాజు గారు.
నమస్తే బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యానల్ సభ్యులందరికీ నమస్కారం.
యా సంపత్రాజు గారు, వినిపిస్తుందా నా వాయిస్ మీకు?
వినిపిస్తా ఉంది, నేను కూడా మాట్లాడుతున్నాను. నేను రోడ్ లో ఉన్నానండి, on the way Vijayawada to Nellore. మీకు లైన్ లోకి వచ్చాను, కొద్దిగా మీకు డిస్టర్బెన్స్ ఉండొచ్చు.
సార్ వినిపిస్తుందా నా వాయిస్? వినిపిస్తుందా మీకు? మ్యూట్లో ఉన్నట్టున్నారు, ఒకసారి అన్మ్యూట్ చేయండి సార్.
నాకు నాకు వినిపిస్తా ఉందండి, వినిపిస్తా ఉంది.
యా రైట్ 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 వినిపిస్తుంది వినిపిస్తుంది. సంపత్ రాజు గారు గుడ్ ఈవినింగ్ అండి.
Good evening sir.
ఏంటండి ప్రతిపక్ష హోదా లేనంత మాత్రాన ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకులు మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని మరి తనకి సంబంధించిన ఆప్తుల్ని ఆత్మీయుల్ని పరామర్శించడం కోసం మరి